ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎప్పుడు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా welcome to our channel prathi roju vlogs. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఈరోజు మా ఇంట్లో మా స్పెషల్ ఏంటో తెలుసా? నేను గోంగూర చేశాను, నేను వీడియోలో పెట్టున్నాను. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ చేస్తే నేను ఖచ్చితంగా పెడతానని చెప్పాను. ఇంకా రైస్ వండలేదు, వెజిటేబుల్ బిర్యాని చేశాను అనమాట. ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అవన్నీ వేసేసి వెజిటేబుల్ బిర్యాని అయితే చేశానండి. చూడండి ఎట్లా చూసారా, పొలుకు పొలుకుగా భలే వచ్చింది కదా. ఇంకా గోంగూర దీనిలోకి చూసారుగా గోంగూర. ఇంకా నేను అన్నం పెట్టేస్తున్నానండి క్యారేజ్ తీసుకెళ్ళడానికి. కొంచెం కలిపేద్దాము, ఆయిల్ అంతా సైడ్కి వచ్చేసింది. కొంచెం కలిపితే లోపల కూడా వెళ్ళిద్ది అనమాట.
ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. ఒక లైక్ ఇవ్వండి. మా వీడియోని క్లిక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు నా రిక్వెస్ట్ అనమాట నా తరపు నుంచి. ఇంకా ఇలా అయితే నేను మా వారికి నాకు క్యారేజ్ పెట్టుకెళ్తున్నాను. ఎంతో ఆత్రంగా క్యారేజ్ పెట్టుకొని తీసుకెళ్తున్నాను. ఆయన కొంచెం మామూలు అన్నం తినడం కంటే బిర్యానీ కొంచెం పలావ్ తింటే కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, వట్టి అన్నం తినడం కంటే అనేసి నేను నాకున్న టైంలోనే నేను ఇలాగా ఫాస్ట్గా వంట చేసి తీసుకెళ్తే మా వారు ఏమన్నారో తెలుసా, చేసావులే ఏంటి వట్టి గోంగూరనా చేసేదానివి, మంచిగా చికెన్ కానీ మటన్ కానీ వండొచ్చు కదా, ఇంక ఇంతవరకు వండావు ఇది మాత్రమేనా ఇంకా అనేసి మా వారు కోపడ్డారు.
గోంగూర చూపిస్తున్నావా?
కోపడతాం కాదండి, నిజంగానే అరిచారు. చేసిన దాన్ని ఎలాగ చేసావు, బిర్యానీ చేసావు, ఇంకా నాన్ వెజ్ కూడా చేయొచ్చు కదా, చికెన్ కానీ మటన్ కానీ అనేసి అరిచారనమాట. ఇంకా నేను క్యారేజ్ అక్కడ పడేసి అంతే కూర్చుని మా వారిని వీడియో తీస్తున్నాను అనమాట. అనాల్సిన మాటలు అనేసి ఇంకా ఆయన వెళ్ళి ఆయన పని చేసుకుంటున్నారు. తర్వాత నేను ఇంటి దగ్గర అసలు తినలేదండి, టిఫిన్ పొద్దున్న చేయలేదు, ఇంకా వంటే సరిపోయింది. నాకున్న టైంలో ఈ రెండు వండేసి ఇంకా రెడీ అయిపోయి వచ్చేసాను షాప్కి. వచ్చిన తర్వాత మీరు తినపోతే పోండి, ఇంకా నేను తినేస్తున్నానని చెప్పి ఫస్ట్ నేనే తింటున్నాను. నాకు చాలా ఇష్టం, మనకి నాన్ వెజ్ ఏం అక్కర్లేదు, జస్ట్ గోంగూర ఉంటే చాలు నాకు, గోంగూర ఉల్లిపాయలు ఉంటే చాలు. ఇది నా కోసమే తెచ్చుకున్నట్టుంది, మా వారు తిన్నా తినకపోయినా మనకు అనవసరం, మనం తినేసేద్దామని అనుకుంటున్నాం అని కాదు కదండి. ఆయన కూడా తర్వాత తిన్నారులేండి. కానీ చికెన్ ఉంటే ఇంకా బాగుండేది. బిర్యానీ గోంగూర కూడా అంత ఏం తీసేది ఏం లేదు, చాలా బాగుంది ఇది కూడా. వట్టి అన్నం గోంగూర కంటే ఇది కొంచెం మంచిదే కదా, స్పెషలే కదా అని నా ఉద్దేశం అనమాట. సండే ఏం వండుకోలేదు, అందుకనేసి నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా వట్టి అన్నం వండుకోవడం కంటే ఏదైనా ఉల్లిపాయలు, క్యారెట్, ఇంకా టమాటాలు ఇవన్నీ వేసి మొత్తం కలిపేసి కొంచెం స్పైసెస్ యాడ్ చేసి ఇలా బిర్యానీ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. మా వారు చూడండి ఇష్టం లేనట్టు ఎలా కలుపుతూ ఉన్నారో.
మనం మెప్పించలేమండి ఈ మగవాళ్ళని, అసలు మనం మెప్పించలేము. ఏం చేస్తాం, మార్కులు కొట్టేద్దాం అనుకుంటే తిట్లు పడినాయి అనమాట నాకు. చూసారుగా ఇలా ఉంటుంది మా వారితోటి ముచ్చట. ఇంకంతేనండి, మన vlog అయితే అయిపోతూ ఉంది. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. ఎలాగోలా తినేస్తున్నారు, హాయ్ చెప్పడానికి మాత్రం రెడీగా ఉంటారే, బిర్యానీ మాత్రం నచ్చల. నాకు మాత్రం చాలా బాగుందిలేండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పకోడీలు తింటున్నారు నంచుకోవడానికి, మాంసం ముక్కలు తింటే బాగుండు అనుకుంటున్నారు కదా, ఈసారి ట్రై చేద్దాంలేండి. ఏం ఫీల్ అవ్వకండి శ్రీవారు, ఓకేనా? మీరు మాత్రం లైక్ చేయండి. Bye friends, thank you.